Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా మదనపల్లి టమాటా మార్కెట్ నుంచి పది గంటలకు మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఈరోజు తొమ్మిదవ తేదీ ఒకటవ నెల జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. మదనపల్లి టమాటా మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ వెయిట్ అయితే ధర వేలం వేస్తారు. రైతు సోదరులారా, డైరెక్ట్గా మనం ధరల్లోకి వెళ్దాం, మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ టాప్ ధరలు అయితే ఈరోజు నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు యాభై ఐదు వందల రూపాయల వరకు టాప్ ధర పలికింది. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు, యావరేజ్లు తెలుసుకునే ముందుగా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి ఆల్ కామెంట్స్ క్లిక్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక లో క్వాలిటీలు ఎత్తుకుంటే యాభై రూపాయల నుంచి ప్రారంభమై వంద, వంద యాభై, రెండు వందల రూపాయల వరకు ధర పలికింది. మీడియాలు, మిక్సింగ్లు అయితే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు ధర పలికింది. యావరేజ్గా ఎత్తుకుంటే మొత్తం అన్ని టమాటా మండీల్లోనూ యావరేజ్గా మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు యాభై వరకు మధ్యలో యావరేజ్ కాయలు పలికాయి. ఇక టాప్ రేట్ ఐటమ్స్ అయితే ఈరోజు ఐదు వందల రూపాయలు Madanapalle top rate. Today Madanapalle top rate five hundred rupees only. ఇక చెన్నై మార్కెట్ నుంచి వంకాయ ధరల వివరాలు కో- తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు చెన్నై చెన్నై టమోటా అండ్ బ్రింజాల్ ప్రైసెస్లో ఆర్సీ మీడియాలో ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు చెన్నై ఎన్విటి కుమార్ మండి ద్వారా ధరల వివరాలు కనుక్కొని మీకు అందించాము. ఎవరైనా ఆసక్తి ఉన్న రైతులు ఆ వీడియో ఓపెన్ చేసి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇక నిరంతరం దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ధరల వివరాలు తెలుసుకోవడానికి Rc media YouTube ఛానల్ను ఫాలో చేయండి. అలాగే please like video and thank you for watching Rc media. Thank you.